పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మిక్కిలి వినయంతో వేడుకుంటున్న పేరు తిరుమల కోటయ్య అండి. మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో బొడ్డేగర్ సందులో ఉంటాను నేను. నా బిడ్డని lady aghori Ali Alluri Srinivasa alias lady Aghori track చేసి నా బిడ్డని వశపరుచుకుందండి. నా బిడ్డ పేరు sri varshini. దయచేసి మీరు సనాతన ధర్మం గురించి, ఆడపిల్లల గురించి పోరాడతారు కాబట్టి, అంత పోరాడే శక్తి మీలో ఉంది కాబట్టి నా బిడ్డను మాకు అప్పగించండి సార్. మన మంగళగిరి పోలీసులు చెప్పి చెప్పైనా సరే ఆమె ఉన్న ప్రాంతానికి పంపించి నా బిడ్డను తీసుకొచ్చే మార్గం చేయండి సార్. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నానండి. లేదండి, దయచేసి మా బిడ్డను మా దగ్గర పంపించండి. మీడియా ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ నా బిడ్డను నాకు నాకు అప్పచెప్తే నా బిడ్డ మరి మళ్ళీ మరోసారి అగ్గి వెళ్ళకోకుండా మేము కాపాడుకుని నా బిడ్డ బీటెక్ పూర్తి చేయించేసి మంచి వరుణ్ చూసి వివాహం చేస్తాము.
ప్రభుత్వానికి మా బిడ్డను మాకు తీసుకురావాలని మేము వేడుకుంటున్నాం.
అట్లానే వ్యభిచార వృత్తిలోనే వాళ్ళ గురువులకి ఆళ్ళకి ఆహ్, వాళ్ళ వాళ్ళ అన్నయ్యోళ్ళకి ఆళ్ళకి అదేమంటే అది పూర్వజన్మలో ఆహ్, నీ భార్యవి, నువ్వు అట్లా చేస్తే నీకు ఆ పని అయ్యిద్దని నమ్మించి పిల్లని అట్లా చేస్తారు అనని చెబుతున్నారండి. ఆందోళనలో ఉన్నాం.